శబరిమల అయ్యప్ప నామస్మరణతో మారుమోగుతోంది. వేలాది మంది భక్తులు హరిహరసుతుడి దర్శనానికి పోటెత్తుతున్నారు. అయితే అయ్యప్ప మాలధారణ ఇడుముడితో ఉన్న భక్తులు మాత్రమే స్వర్ణమెట్లపై నుంచి వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఎందుకలా? భక్తులందరినీ ఎందుకు అనుమతించరు? ఆ పద్దెనిమిది మెట్లకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి? శబరిమల ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఒకటి. అయ్యప్ప మాల వేసుకున్న భక్తులు నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేసి ఎన్నో వ్యయ ప్రయాసలతో పద్దెనిమిది కొండలు దాటుకుంటూ అయ్యప్ప సన్నిధానానికి చేరుకుంటారు. అయ్యప్ప దీక్ష చేపట్టిన భక్తులు పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఇరుముడిని స్వామివారికి సమర్పించుకుంటారు. సాధారణ భక్తులకు మాత్రం పద్దెనిమిది మెట్ల పైకి అనుమతి ఉండదు. ఎందుకంటే పద్దెనిమిది మెట్లకు ఎంతో విశిష్టత ఉంది. కఠినమైన నియమాలు పాటిస్తూ అయ్యప్ప దీక్ష చేపట్టిన వారికి మాత్రమే పద్దెనిమిది మెట్ల పైకి ప్రవేశం ఉంటుంది. అంతటి పవిత్రమైన ఆ పద్దెనిమిది మెట్లకు ఉన్న విశిష్టత ఏంటి చూద్దాం. శబరిమల ఆలయంలో అయ్యప్ప స్వామి సన్నిధానం దగ్గర పద్దెనిమిది మెట్లు ఉంటాయి. ఆ పద్దెనిమిది మెట్లను పదునెట్టాంబడి అంటారు. వీటిని స్వర్ణ మెట్లు అని కూడా పిలుస్తారు. పద్దెనిమిది మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుందట. మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారాయట. పట్టబంధాసనంలో కూర్చుని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చిన అయ్యప్ప స్వామి యోగ సమాధిలోకి వెళ్ళి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యారని పురాణాలు చెప్తున్నాయి. పద్దెనిమిది మెట్లు దుష్టశక్తులను సంహరించేందుకు అయ్యప్ప స్వామి వాడిన ఆయుధాలని కూడా చెప్తూ ఉంటారు. పద్దెనిమిది మెట్లలో మొదటి ఐదు మెట్లు పంచేంద్రియాలు అయిన కళ్ళు, చెవులు, నాసిక, నాలుక, చర్మాన్ని సూచిస్తాయి. ఆపై ఎనిమిది మెట్లు రాగద్వేషాలైన తత్వం, కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం. ఆపై ఉన్న మూడు మెట్లు సత్వ, తయో, రజోగుణాలకు ప్రతీక అని అంటారు. పదిహేడు పద్దెనిమిది మెట్లను విద్య, అజ్ఞానాన్ని సూచిస్తాయట. ఈ మెట్లను పరశురాముడు నిర్మించాడని అంటారు. పద్దెనిమిది మెట్లు గ్రనైట్తో నిర్మింపబడి ఉంటాయి. వీటికి పంచలోహాలతో పూత పూశారు. అయ్యప్ప సన్నిధానంలోని ఈ పద్దెనిమిది మెట్లకు నమస్కరించుకుంటూ స్తోత్రాలు పఠిస్తూ ఎక్కుతారు భక్తులు. పట్టబంధాసనంలో కూర్చుని ఉన్న స్వామివారిని దర్శించుకుంటారు. మాలదారులు మెట్లు ఎక్కే సమయంలోనూ దిగే సమయంలోనూ స్వామివారిని చూస్తూ కిందకు దిగుతారు. పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం.